కాంగ్రెస్కి అడ్వాంటేజ్, బీఆర్ఎస్కి అడ్వాంటేజ్.
ఓకే, ఒకసారి ఎన్డీఏ బీహార్లో ఆధిక్యాన్ని ప్రదర్శిస్తుంది, ఆ విషయాలు చూద్దాం. ఎన్డీఏ 85 స్థానాల్లో ఆధిక్యాన్ని ప్రదర్శిస్తుంటే మహాగఠబంధన్ 53 నియోజకవర్గాల్లో ఆధిక్యాన్ని ప్రదర్శిస్తుంది. ఇక Prashant Kishor పార్టీ జేఎస్పీ 3 స్థానాల్లో ప్రస్తుతాన్ని ఆధిక్యాన్ని ప్రదర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రవి గారు, మీరు విశ్లేషణ చేయాలి బీహార్ గురించి.
నేను బీహార్ గురించి కూడా అంతే, ఎగ్జిట్ పోల్స్ అటు ఇటు అయితే ఎగ్జిట్ పోల్స్కి ఎగ్జైట్ అయిన వాళ్ళు ఉన్నారు, ఎగ్జాస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. We have to wait for this thing అని. బట్ ఎగ్జిట్ పోల్లో 3 స్థానాలు Prashant Kishor కి రావడం చాలా తర్వాత ఒక సెక్షన్, అంటే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ మీద కొంచెం ఇంపాక్ట్ చేశాడు. వాళ్ళకు ఓట్లు ఎన్ని తెస్తాయనేది కూడా ఒకటైతే,
ఆయన పార్టీల్ని గెలుపోవటంలో డిసైడ్ చేయగలిగిన వ్యక్తి 3 స్థానాలలోనే ఇంకా ఆధిక్యం ఉండటం ఏంటి అనేది.
అందుకే అసలు అందుకే చేశాడు, వేరే వాళ్ళకి గెలిపోవడం డిసైడ్ చేయడానికే అక్కడ చేశాడు. ఆయనకు వచ్చే 5-6% ఓట్లతో అని కూడా ఒకటి ఉంది. బట్ ఎనీవే ఎన్డీఏ చాలా అనుకూలత ఉంది అనేది రెండో దశ తర్వాత దాన్ని చాలా భారీ ఎత్తున ఒక ఇది చేస్తూ వచ్చారు.
సో Prashant Kishor కాంగ్రెస్తో కూడిన మహాగఠబంధన్ గెలవకుండా ఉండటానికి అక్కడ ఆయన పోటీ చేయటం అనేది కారణమై ఉంటుంది అని చెప్పి అంచనా.
ఖచ్చితంగా అధికార పార్టీనేమో తీవ్రంగా విమర్శిస్తున్నారు, ప్రత్యామ్నాయం వీళ్ళకి వేయండి అని ఆయన చెప్పడం లేదు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి స్పష్టంగా ఆ ఓట్లు ఏదన్నా వస్తే అటు వ్యతిరేక ఓట్లే కదా ఆయన చీల్చేది అంతవరకు.
అంటే బీహార్లో మనం ఇంకొకటి కూడా చూడాలి రజనీ, ఏంటంటే సెకండ్ ఫేజ్ 121 సీట్స్ ఏవైతే పోయినాయో అది ఢిల్లీ బ్లాస్ట్ అయిన తర్వాత పోయినాయి.
యా, అది కూడా ఉంది.
సో అక్కడ BJP ఎట్లా పర్ఫామ్ చేస్తుంది అనేది కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. First phase and second phase comparison కూడా చేయాల్సి ఉంటుంది మనం.
ఎంఐఎం సీమాంచల్ ఏరియాలో ఎంఐఎం కూడా కొంచెం గట్టి impact at least in terms of votes చూపించారు.
ఒక దాంట్లో లీడింగ్ ఉన్నారు వాళ్ళు.
ఒక దాంట్లో లీడింగ్లో ఉన్నారు.